Hi, hello, namaste andi. నేను మీ విజయాని. Welcome to Vijaya's videos. ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడికి ఎంతో ఇష్టమైన, ఎంతో ప్రీతికరమైన కుడుములు, ఉండ్రాళ్ళు ఎలా తయారు చేయాలో మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు దాని తయారీ విధానం ఎలాగో చూద్దాం, పదండి.
ముందుగా కావలసిన పదార్థములు ఏమిటో చూద్దాము. 2 టేబుల్ స్పూన్లు గంటసేపు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, 1 కప్పు బియ్యం పిండి. నేను ఇక్కడ తడిపిండిని తీసుకున్నాను. 4 నుంచి 5 గంటల వరకు నానబెట్టుకున్న బియ్యాన్ని మిక్సీ పట్టి పెట్టుకున్నాను. హాఫ్ కప్పు బెల్లము, 3 టేబుల్ స్పూన్లు పచ్చి కొబ్బరి తురుము, 2 టేబుల్ స్పూన్లు నెయ్యి, ఇలాచీ, హాఫ్ గ్లాస్ వాటర్. ముందుగా స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని కొబ్బరి తురుముని 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇప్పుడు వాటర్ పోసుకోవాలి.
పొడిపిండి అయితే 1 గ్లాస్ వాటర్ తీసుకోవాలి.
బెల్లాన్ని వేసుకొని నానబెట్టుకున్న పచ్చిపప్పుని కూడా వేసుకొని పచ్చిపప్పు పూర్తిగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత ఇలాచీ పౌడర్ వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని బియ్యం పిండి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పిండిని ఆరనివ్వాలి. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో 1 గ్లాసు వాటర్ పోసుకొని వాటర్ కాగపెట్టుకుందాము. పిండి ఆరిన తర్వాత మనం చేతికి, ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి రాసుకొని ఉండ్రాళ్ళు కుడుముల ఆకారంలో ఇలా తయారు చేసుకోవాలి.
ఇడ్లీ పాత్రలో ఇప్పుడు మనం స్టీమ్ చేసుకుందాం. మీ దగ్గర స్టీమర్ ఉంటే దాంట్లో కూడా చేసుకోవచ్చు. 15 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. అంతే, వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాళ్ళు కుడుములు రెడీ.
చూశారు కదండి, వినాయకుడికి ఎంతో ఇష్టమైన కుడుములు ఉండ్రాళ్ళు ఎలా తయారు చేయాలో. ఈ వినాయక చవితికి మీరందరూ కూడా గణపతిని ప్రసన్నం చేసుకొని అందరూ సంతోషంగా ఉంటారని నేను ఆశిస్తున్నాను. అందరూ కూడా మట్టి గణపతిని కానీ ఇంట్లో తయారు చేసుకున్న పిండి గణపతిని కానీ గణపతి పూజలో వాడుకుందాము. అందరం కలిసి పర్యావరణాన్ని కాపాడుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. దానివల్ల నేను పోస్ట్ చేసే ఏ వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. ఈ రెసిపీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. Thanks for watching. Bye.